హాయ్ అండి, నమస్తే. మరో మంచి రెసిపీ కాంబినేషన్తో మరో వీడియోతో వచ్చేసాను. Nellore Ammai Saranya. So welcome to Nellore Ammai Saranya. అదే కందిపప్పు చారు చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి the best combination అయిన నాన్ వెజ్ ప్రియులకి మంచి కాంబినేషన్ చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో దీనికి హాఫ్ టీ గ్లాస్ కందిపప్పు అయితే నానబెట్టుకుంటున్నాను ఒక 1 అవర్ పాటు. మీకు టైం లేకుంటే డైరెక్ట్గానే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో నాకు టైం ఉందని ఒక 1 అవర్ కడిగేసి నీట్గా 2 గ్లాస్ టీ గ్లాస్ వాటర్ పోసి నానబెడుతున్నాను. సో చక్కగా 1 అవర్ తర్వాత మనకు నానిపోయింది, చూస్తున్నారు కదా. సో నేను ఆ వాటర్తో కలిపి కుక్కర్లో యాడ్ చేస్తున్నాను. ఆ వాటర్ వేస్ట్ చేయట్లేదు, డైరెక్ట్ మొత్తం పప్పు వాటర్ అంతా తీసేసుకుంటున్నాను కుక్కర్లోకి. తీసుకున్నాక వెజిటేబుల్స్ యాడ్ చేసుకుందాం. ఇందులో హాఫ్ ఆనియన్, మీడియం సైజు ఆనియన్లో హాఫ్ ఆనియన్ మాత్రమే ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేశాను. 3 నాటు టమాటో కట్ చేసుకుని యాడ్ చేశాను. 2 ఎండుమిర్చి, మా స్పైస్ తగినట్టు 2 మిర్చి యాడ్ చేశాను. దీంట్లో 3 or 4, 4 okay fine, more than 4 అంటే చాలా స్పైస్ అయిపోతుంది. హాఫ్ టీ స్పూను పసుపు యాడ్ చేశాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నాను. 1 టీ గ్లాస్, ఆల్రెడీ 2 టీ గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు 1 టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసి కలుపుకొని చక్కగా మూత పెట్టేసుకొని 3 to 4, maximum 4 అయితే బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది మీడియం ఫ్లేమ్ మీద. సో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని 4 విజిల్స్ పెట్టుకున్నాను. సో ఈలోపు మనం స్టవ్ మీద ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు అయితే చింతపండు నానబెట్టుకుంటున్నాను. చింతపండు వచ్చేసి చిన్న నిమ్మకాయ అంత సైజు చాలు. దాన్ని నీట్గా కడిగి పెట్టేసుకుని కొంచెం వాటర్ పోసి కాసేపు నానబెట్టుకోవాలి. ఆలోపు విజిల్స్ అయిపోతాయి కుక్కర్లో. సో మనకి విజిల్స్ 4 విజిల్స్ అయిపోయింది, ప్రెషర్ పోయింది. ఇప్పుడు మూత తీసి చూస్తే చాలా చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయింది. దాన్ని ఇంకా మెత్తగా ముద్దకంతో మెదుపుకోవాలి. సో గంటితో కలిపితేనే మెత్తగా ఉంది. సాల్ట్ 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు గుజ్జులోంచి రసం అయితే తీసుకొని యాడ్ చేసేసాను. సో ఇప్పుడు ముద్దకంతో మెత్తగా మెదుపుకోవాలి. ముద్దకం మీద కూడా కొంచెం వాటర్ పోసి దాన్ని కడిగేసాను. సో ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇది కందిపప్పు చారు అన్నాను కదా, కొంచెం పలచగానే చేసుకోవాలి. 2 టీ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. కొంచెం చిక్కగానే ఉంది, తర్వాత మళ్ళీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ ఒకసారి సరి చేసుకోండి.
సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు. Half table spoon salt add చేస్తున్నాను. ఒకసారి కలిపేసుకొని దీనికి తిరగమాత అంటే పోపు పెట్టేసుకుందాం. మీరు పోపులో ఏమైతే వేస్తారో అన్నీ వేసుకోండి, నో ప్రాబ్లం. నేనైతే ఆనియన్స్, కరివేపాకు, ఆవాలు ఇవే వేస్తాను. గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి హీట్ అయినాక. సో ఆయిల్ నేను చూపిస్తున్నాను కదా, ఒక 5-6 టేబుల్ స్పూన్స్ ఉంటుంది అంత ఆయిల్. ఆయిల్ వేడైనాక ఇంకా ఆవాలు వేసాను కొంచెం. ఆవాలు చిటపట్లాడాక ఆనియన్స్, కరివేపాకు. హాఫ్ ఆనియన్ మనం ఆల్రెడీ కుక్కర్లో యాడ్ చేసాం. ఇప్పుడు మిగతా హాఫ్ ఆనియన్ ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని, మీ ఇష్టం పోపు మీరు ఎట్లా కట్ చేసుకుంటే అట్లాగా ఆనియన్స్, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయను, మా ఇంట్లో స్పైస్ తక్కువ తింటాం కాబట్టి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు కూడా కొంచెం ఆలోచించి చేసుకోవాలి, తప్పదు. సో ఆనియన్స్ కొంచెం మామూలుగా అయితే బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. సో ఆ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మెదుపుకున్నాం కదా, ఆ పప్పునైతే యాడ్ చేసేసుకోవాలి. సో యాడ్ చేసేస్తున్నాను. కుక్కర్లో కూడా కొంచెం వాటర్ యాడ్ చేసి దాన్ని కూడా యాడ్ చేశాను. చూసారా, కొంచెం చిక్కగానే ఉంది కాబట్టి ఇప్పుడైతే వాటర్ ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. వాటర్ 1 టీ గ్లాసు యాడ్ చేశాను. ఓవరాల్గా 6-7 టీ గ్లాస్ వాటర్ సరిపోతుంది పలచగా చారు కాబట్టి. ఇందులో కొంచెం కొత్తిమీర, ఇది చాలా ఇంపార్టెంట్. ఇంగు పొడి కూడా చాలా ఇంపార్టెంట్. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది పప్పు చారుకి. సో ఇప్పుడు ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని మంచిగా ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోండి. సో మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. మరి కొంచెం నాకు తక్కువే అయింది, ఇంకొంచెం హాఫ్ టేబుల్ స్పూన్లో ఒక హాఫ్ యాడ్ చేశాను. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమే పెట్టుకోండి. సో బాగా తెల్లుతుంది కదా, తెల్లినాక ఇంకా స్టవ్ ఆపేసి మూత పెట్టుకొని కొంతసేపు అట్లా ఉంచేసి తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. దీనికి the best combination అయిన నాన్ వెజ్ ఐటెం చూపిస్తాను, అదే మటన్ ఫ్రై. సో పొడి పొడిలాడుతూ ఎంతో కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను వేసే మసాలా పొడి అంత రుచిగా ఉంటుంది. సో దీనికి స్టెప్ బై స్టెప్ అంటే ఏం పెద్ద ఏం కాదు, చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీ. ఆలస్యం ఎందుకు మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే నేను లెఫ్ట్ సైడ్ లిస్ట్ ఇచ్చేసాను కదా, అవే నేను తీసుకున్న ఐటమ్స్. సో అందుకోసం మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. సో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఏం లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవన్నీ మనం తీసుకున్న ఐటమ్స్ తెల్లగడ్డ తప్పితే, అంటే వెల్లుల్లి తప్పితే మిగతావన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలాగా మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ నీట్గా ఫ్రై చేసుకోవడమే చాలా ఇంపార్టెంట్. అంటే మాడిపోతే ఆ ఫ్లేవర్ మారిపోతుంది కదా. ఈ ఫ్రై పప్పులోకి the best combination అని చెప్పొచ్చు. అది పప్పు చారైనా, ఆకుకూర పప్పు అయినా, ఇంకా ఏ పప్పు అయినా కానీ సూపర్ అంతే. ఇలా కలుపుతూ నీట్గా అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. సో కలర్ అయితే చేంజ్ అయ్యింది కదా, ధనియాలు అయితే కలర్ గోల్డెన్ కలర్కి టర్న్ అయినాయి. సో ఇంకా స్టవ్ ఆపేసి చల్లారనిచ్చి గ్రైండ్ చేసుకోవడమే. వీటన్నిటిని ఒక చిన్న బౌల్లో తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్, ఆల్రెడీ ఆవుగిచ్చిన మటన్ యూస్ చేయాల్సింది దీనికోసం, అందుకని దాంట్లో వేసేస్తున్నాను, చూపిస్తానులేండి. సో ఇది హాఫ్ కేజీ మటన్కి నేను కరెక్ట్గా చూపిస్తున్నాను. ఈ పౌడర్ హాఫ్ కేజీ మటన్కి సరిపోతుంది. ఇలా కొంచెం ఇంకొంచెం అయితే మెత్తగా మెదిగిపోతుంది. దానికన్నా ముందు ఇప్పుడు తెల్లగడ్డలు యాడ్ చేయాలి. తెల్లగడ్డలు యాడ్ చేసినాక నేను చూపిస్తున్నాను కదా, అలా గ్రైండ్ చేసుకుంటే చాలు. అంటే అలాగని చెత్త చెత్తగా ఉండకూడదు, అలాగని మెత్తగా ఉండకూడదు. నేను హాఫ్ కేజీలో పావు కేజీ ఉంటుందేమో, ఇది పావు కేజీ ఉంటుందేమో కాదు, పావు కేజీ మటనే. సో హాఫ్ కేజీ మటన్ క్వాంటిటీకి ఎంత చేసుకోవాలో చూపించాను. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. సో నేను తీసుకున్నది పావు కేజీ మటన్ ఉంటుంది. ఆల్రెడీ ఆవుగిచ్చిన మటన్. ఆవుగిచ్చడం అంటే మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాన్ని కూడా ఇంకొకసారి మరోసారి నేను మళ్ళీ చూపిస్తాను. సో కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ అలా ఆయిల్ వేసుకుని అది ఆయిల్ హీట్ అయినాక మటన్ వేసేసుకోవాలి. ఇప్పుడు బౌల్ చూపించాను కదా, ఆ బౌల్లో ఉన్న కొవ్వు అంటారు కదా, మటన్ కొవ్వు కూడా వేసేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది కొంచెం. సో అది కూడా ఆయిలీగా అయిపోతుంది. ఆయిల్ కూడా దీంట్లో యాడ్ చేసామంటే అది కూడా మెల్ట్ అయిపోయి నీట్గా మనకి ఆయిల్ పెద్ద పట్టకుండా ఫ్రై అవుతుంది. ఎర్రగా ఫ్రై వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఆల్మోస్ట్ నేను చేసే దానికి ఎంత చాలో ఆ దాంట్లో 0.5% మనకి రెడ్డిష్గా అయితే అయిపోయింది. మామూలుగా అయితే చాలా బాగా ఎర్రగా వాడ్చుకుంటారు, అప్పుడు ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది మనం నములుతుంటే. సో ఆల్మోస్ట్ వచ్చేసింది రెడ్డిష్గా, కానీ మెత్తగానే ఉంది. నేను మటన్ మెత్తగా ఉడికించుకున్నాను, సో కాబట్టి మెత్తగానే ఉంది. ఇంకా ఫైనల్గా మనం చేసి పెట్టుకున్న పొడి వేయడమే. 2 టేబుల్ స్పూన్స్ దీనికి కరెక్ట్గా సరిపోయింది. ఆల్మోస్ట్ అది 4.5 టేబుల్ స్పూన్ ఏమో వచ్చింది. 4 స్పూన్స్ అయితే కంపల్సరీ. సో 2 స్పూన్స్ నేను పావు కేజీ మటన్ తీసుకున్నాను కాబట్టి అందులో యాడ్ చేశాను, కరెక్ట్గా సరిపోయింది. ఆల్రెడీ దాంట్లో సాల్ట్ ఉంది, మనం పొడిలో కూడా కొంచెం సాల్ట్ వేసాము, కరెక్ట్గా సరిపోయింది. ఇది చాలా బాగుంటుంది అసలు. మసాలా గ్రేవీ కంటే ఇట్లా సింపుల్గా ఇట్లా చేసుకొని తింటే అది సూపర్. అంటే చెప్పాలంటే మటన్ తెలియకుండానే అయిపోతుంది.
అంత తినేస్తామన్నమాట. సో సూపర్గా చాలా బాగుంటుంది. సో అలా కలుపుకుంటూ ఆల్రెడీ ఫ్రై అయిన పొడే కాబట్టి కొంతసేపు అట్లా ఫ్రై చేసుకొని ఆపేసుకోవడమే. సో ఇంకా స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. సో నేనైతే స్టవ్ ఆపేసాను. ఆ వేడి మీద ఉంది కాబట్టి కొంచెం అలా అలా బుడగలు వస్తున్నాయి. సో ఇంకా మిగతా పొడిని మాత్రం ఇలా కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ముందు చేసి పెట్టినాను, ఆ పొడి కొంచెం ఉంది. ఇది ఖచ్చితంగా నెల రోజుల పాటు నిలువ ఉంటుంది, అంతకు మించి కూడా ఉండొచ్చు. కానీ ఫ్రెష్గా ఉండాలంటే నెల రోజులు ఉంటుంది. నేను ట్రై చేస్తున్నాను. సో మిగతా పొడిని ఇలా కంటైనర్లోకి తీసుకొని టైట్గా గాలి పోకుండా మూత పెట్టేయచ్చు. మూత పెట్టేసుకొని పెట్టుకుంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినవచ్చు. సో చాలా టేస్టీగా ఉంటుంది ఆ పొడి అయితే. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మటన్ మిరియం అంటారు దీన్ని యాక్చువల్గా. సో మీ టేస్ట్కి తగినట్లు మీరు స్పైస్ యాడ్ చేసుకోవచ్చు. కానీ మరీ ఎక్కువ స్పైస్ అయినా కానీ తినలేము కదా, చిన్నపిల్లలు కూడా తింటారు. అంటే 10 years అలా పిల్లలు కొంచెం స్పైస్ తింటారు కాబట్టి ఈ స్పైస్ వాళ్ళకు కూడా కరెక్ట్గా సరిపోతుంది. మరీ గట్టిగా చేసేసినా పిల్లలు నమలలేరు. సో కొంచెం సాఫ్ట్గానే చేసుకోండి. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది, డెలీషియస్ అనే చెప్పాలి. పప్పులోకైతే ఇంకా చెప్పబడలేదు, అంత బాగుంటుంది. నేను చూపించిన రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ ఫస్ట్ అయితే పెట్టండి. వీడియో వాచ్ చేసేటప్పుడు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ నాకు కావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేయక తప్పదు. సో మరో వీడియో కోసం అంటే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.